ఇలాంటి బ్రైడల్ బీడ్స్ వర్క్ మీరు చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే ఇందులో ఉన్న నెగిటివ్స్, పాజిటివ్స్ మాట్లాడుకుందాం. వర్క్ చేసే వాళ్ళైతే ఎలా వర్క్ చేయాలో చూద్దాం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటో తెలుసా? బ్రైడల్ బీడ్స్ వర్క్ అనమాట. ఇదైతే చాలా హెవీ వర్క్ అండి, చాలా బాగుంటుంది. కానీ దీంట్లో ఉన్న నెగిటివ్స్ కూడా మాట్లాడుకుందాము. ముందైతే మెటీరియల్ని అయితే చూసేసుకుందాము. ఫస్ట్ అయితే మనకు గమ్ బాటిల్ అనేది కావాలండి. తర్వాత యాంటిక్ బీడ్స్ కావాలి. కొంచెం పెద్ద సైజులోనే తీసుకోండి యాంటిక్ బీడ్స్. తర్వాత వచ్చేసరికి షుగర్ బీడ్స్ అనమాట. షుగర్ బీడ్స్ తర్వాత సైజ్ అండి యాంటిక్ బీడ్స్. అండ్ ఇవి వచ్చేసరికి హాఫ్ సర్కిల్ బీడ్స్ అనమాట. వాటి మీద ఇవి ఇంకా పెద్దవి అనమాట. మూడు సైజులు అనమాట, పెద్దది, చిన్నది అండ్ ఇంకా బాగా చిన్నది అనమాట. మీకు సైజెస్ ఈజీగానే తెలిసిపోతాయి. అండ్ నీడిల్ వచ్చేసరికి మనం 24 నెంబర్ నీడిల్ అయితే యూజ్ చేస్తున్నాము. మరి పూసలు కుట్టాలి కదా, పూసలు కుట్టడానికి థ్రెడ్ అయితే కాటన్ థ్రెడ్, మనం మిషన్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. మనం వాడుకునేవి నాలుగే మెటీరియల్స్ అండి. అదైనా గంబాట్లైనా మనకి స్టిచ్ చేసుకోవాలని అనుకుంటే గొంబాట్లు కావాలి, లేదంటే అవసరం లేదు. మనకు ఆల్రెడీ దానికి హోల్ ఉంటుంది, కానీ నాకు ప్లేస్మెంట్ కోసం అనేసి నేను ఎప్పుడు కూడా వాడేస్తానండి. ఆ పూసలు ఏవైతే హాఫ్ సర్కిల్ పూసలు ఏవైతే ఉన్నాయో అవైతే ప్లేస్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనం ఫ్రంట్ పార్ట్ అయితే చూద్దామండి. యాక్చువల్గా ఫ్రంట్ పార్ట్ అండ్ బ్యాక్ ఒకటే వస్తుంది కాబట్టి నేను ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్టే వేసుకుంటాను అనమాట. అండ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి నేను గొలుసు కుట్టు అయితే వేసుకుంటున్నానండి. గొలుసు కుట్టు ఎప్పుడు కూడా నేను స్టార్టింగ్ 2 లైన్స్ మాత్రం కంపల్సరీగా ఇస్తాను. ఎందుకంటే మనకి టైలరింగ్కి ఇచ్చేటప్పుడు పూసలు అవి ఫ్రంట్ ఉన్నాయి అనుకోండి, అవి విడిపోకుండా లేదంటే తెగిపోకుండా కటింగ్లో పోకుండా ఉంటాయి అని చెప్పేసి నేను ఫ్రంట్ అయితే నేను 2 లైన్స్ జరీ థ్రెడ్తో అయితే వేసుకుంటాను అనమాట. ఇప్పుడు నేను అలానే వేసుకుంటున్నాను. చిన్న గొలుసు అయితే వేసుకోండి, చాలామంది నేర్చుకున్న ఉన్నారు కాబట్టి గొలుసు కుట్టు వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అంటే చిన్న గొలుసు వేసుకుంటారని చెప్తున్నాను. జాగ్రత్తలు అంటే ఏం పెద్ద జాగ్రత్తలు ఏం కాదు, జస్ట్ చిన్నగా వేసుకుంటారని అయితే చెప్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి బీడ్స్ అనమాట. నాకు తెలియక అడుగుతున్నానండి, ఒకరు ఎవరో చెప్పారంట బీడ్స్కి మధ్యలో గొలుసు వెయ్యాలి అని. ఇప్పుడు బీడ్స్కి గొలుసు వెయ్యాలి అన్నప్పుడు ఆ డిజైన్ వేరే పర్పస్ అనుకోండి, అలా వేసుకుంటాము. ఆ డిజైన్ పర్పస్ ఇంకేం లేదు అని అన్నప్పుడు ఎప్పుడైనా సరే మనం బీడ్స్ వర్క్ కంటిన్యూషనే కదండి వేసుకుంటాం, మధ్యలో ఎందుకు గొలుసు వస్తుంది నాకు అర్థం కాదు. ఎవరో చెప్తున్నారంట, కానీ మనకి ఎప్పుడు ట్రెండింగ్లో ఉండే వర్క్. నేను గత 12 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను, అప్పటి నుంచి కూడా సేమ్ కంటిన్యూషన్ పూస వర్కే కానీ గ్యాప్స్ వచ్చిన వర్క్ అయితే ఏం లేదండి. ఒకవేళ ఉన్న గ్యాప్స్ ఇచ్చినప్పుడు ఆ గ్యాప్స్లో ముడి వర్క్ కానీ లేదంటే లవంగా నాటు కానీ అట్లా వేయడమో, లేదంటే రింగ్ పెట్టి జర్కిన్ స్టోన్ పెట్టడమో అట్లా ఉంటాయి. కానీ మీరు ఈ షుగర్ బీడ్స్లో మధ్యలో గొలుసు కుట్టేయడం అంటూ కొంచెం నవ్వుకోవాల్సిందే. మరి అది వాళ్ళు ఎందుకు అలా చెప్పారన్నది నాకు తెలియదు. నేను ఇప్పటి వరకు ఇన్ని వర్క్స్ చేశాను కానీ ఎప్పుడు స్టోన్ లైన్ చూపించలేదు మీకు. నేను స్టోన్ లైన్ అయితే పక్కా అవాయిడ్ చేస్తానండి. కానీ కస్టమర్ మ్యారేజ్ బ్లౌజ్ కదండి, స్టోన్ లైన్ ఉండాలి, కొంచెం అట్రాక్టివ్గా ఉండాలని చెప్పేసి వాళ్ళు స్టోన్ లైన్ అయితే యూజ్ చేసుకున్నారనమాట. నేనైతే ముఖం మీదే చెప్పేస్తానండి, మేడం మనకి స్టోన్ లైన్ యూజ్ చేసుకోవడం వల్ల హెయిర్కి తగులుకోవడం కానీ లేదంటే బ్లౌజ్ కానీ శారీ కానీ తగులుకొని పీస్ రావడం అయితే జరుగుద్దండి అని అయితే నేను చెప్పేస్తాను అనమాట. వాళ్ళకి చెప్పినా సరే వాళ్ళు కావాలని అన్నారు, అందుకనే వేస్తున్నానండి. స్టోన్ లైన్ నా దగ్గర బండిల్ బండిల్ ఉండిపోయిందండి. ఎందుకంటే చెప్తున్నాను కదా ఇవి లాగి పెట్టేస్తాయని చెప్పి నేను స్టోన్ లైన్ అయితే ప్రిఫర్ చేయను అనమాట. కానీ తప్పలేదు, ఈ బ్లౌజ్కి అయితే వేయాల్సి వచ్చింది. వేసినప్పుడు చూడండి నేను ఎలా స్టిచ్ చేసుకుంటున్నాను అనేది. 2 స్టోన్స్ వదిలేసి నాట్స్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ అవతల పక్క అలాగే అంటే ముందు ఏదైతే 2 వదిలేమో వాటి మధ్యలోంచి లాక్కుంటూ అవతల పక్క కూడా వేసుకుంటానండి. కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయింది మన దగ్గర. అండ్ ఇప్పుడు వచ్చేసరికి చూడండి పూసలు నేను ఎంత దగ్గరగా వేసుకుంటున్నాను అనేది. నేను చాలా దగ్గరగా వేసుకుంటున్నానండి. కానీ మరి వాళ్ళు ఎందుకు అలాగా గ్యాప్ ఇచ్చుకొని వేయాలని చెప్పారో నాకు తెలీదు. కానీ అలా గ్యాప్ ఇచ్చుకుని వేసుకునే దానికి ఇలా దగ్గరగా వేసుకునేదానికి చాలా అందం తేడా వస్తుందండి. బీడ్స్ వర్క్ అయితే మాత్రం మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. అండ్ నేను క్లాస్ కూడా మళ్ళీ ఇంకొకసారి చెప్తాను నేను క్లాస్లో కూడా. కానీ చూసే వాళ్ళకి పదే పదే అదే చూడడానికి బోర్ కొడుతుంది కదండి. అందుకనే నేను పదే పదే చెప్పడానికి నాకు కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. అదే మన దగ్గరకు వచ్చి డైరెక్ట్గా వచ్చి నేర్చుకున్నారనుకోండి వాళ్ళకి పదే పదే చెప్తాము. అండ్ ఇక్కడ మనకి ఆల్రెడీ వీడియో ఉంటుంది కాబట్టి మనం చూసుకోవచ్చు. బీడ్స్ వర్క్ ఎవరికైనా సరే డౌట్ ఉంటే కనుక ఒకసారి ఈ వీడియో చూడండి. ఇంకా క్లియర్గా చెప్పానండి. ఇంకా బీడ్స్ కూడా ఇంకా వేసేది ఉంది కదా, క్లియర్గానే చెప్పాను. ఇది వచ్చేసరికి యాంటిక్ బీడ్స్ అనమాట. యాంటిక్ బీడ్స్ కూడా ఇంకో రో వేసుకుంటున్నాను. ఫస్ట్ 2 లైన్స్ జెరీ థ్రెడ్ వేసాను, తర్వాత షుగర్ బీడ్స్ లైన్ వేసాను, తర్వాత స్టోన్ లైన్ వేసుకున్నాను, తర్వాత షుగర్ బీడ్ వేసాను, ఇప్పుడు మళ్ళీ యాంటిక్ బీడ్స్ వేసుకుంటున్నాను అనమాట. ఇట్లా వేసుకున్నప్పుడు కొంచెం నెక్ అనేది చాలా బ్రాడ్ వస్తుందండి. యాక్చువల్గా నేను ఆ 3 లైన్సే వేసి వదిలేద్దాం అనుకున్నాను, ఎందుకంటే రేపే అనమాట వాళ్ళ మ్యారేజ్. మరి ఇది పోస్ట్ చేసేసరికి అదే రోజు వస్తుంది ఏంటో మరి నాకు తెలియదు. రేపే అనమాట వాళ్ళ మ్యారేజ్. దానివల్ల నేను ఆ 2-3 లైన్స్ వేసేసి వదిలేద్దాం అనుకున్నాను. కానీ నాకు మళ్ళీ మనసు ఒప్పలేదు. డబ్బులు తీసుకున్నప్పుడు మనం వాళ్ళకి చెప్పినా సరే వాళ్ళు ఇదే వర్క్ కావాలన్నారు. కావాలన్నప్పుడు కొంచెం మనం న్యాయంగా చేసుకుని వెళ్ళిపోతే ఏం పోయిందని చెప్పేసి మళ్ళీ 2 లైన్స్ ఎక్స్ట్రా వేసాను అనమాట. అంటే బ్లౌజ్లో మనకి డిజైన్ ప్యాటర్న్ ఎలా అయితే చూపించారో ఇంకా అదే దాన్నే కంటిన్యూ చేసేసానండి. అండ్ ఇప్పుడు మళ్ళీ షుగర్ బీడ్స్ అయితే వేసేసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఈ వర్క్ కోసం చెప్తానని అన్నాను కదా, ఈ వర్క్ నేనైతే అస్సలకి ప్రిఫర్ చేయను.
పక్కా చెప్తున్నానండి, నేనైతే అస్సలు ప్రిఫర్ చేయను. ఎందుకంటే బీడ్స్ అనేవి అస్సలు మనం ఎంత కాస్ట్లో తీసుకొనివ్వండి, మనం కనీసం ఒకవేళ సపోజ్ 1000 రూపాయల్లో ఉంటే మనం 1000 రూపాయల్లో తీసుకున్నా సరే దీనివల్ల మనకి యూజ్ అనేదే లేదు. కొంచెం మన టైం బాగోక గుబుక్కున ఏ సాల్ట్ వాటర్లోనో డిప్ చేస్తారనుకోండి, వెంటనే పాడైపోద్ది. లేదు అనుకుంటే మీరు సమ్మర్ టైంలో వేసుకున్నారు, సమ్మర్ టైంలో వేసుకున్నప్పుడు మంచిగా స్వెట్టింగ్ ఎక్కువ పట్టేస్తుంది. స్వెట్టింగ్ అనేసరికి సాల్టీగానే కదండి ఉంటుంది, దానివల్ల అది తగిలినా సరే బ్లాక్ అయిపోతాయండి పూసలు. ఏదైనా సరే నేను ఈ బీడ్స్ వర్క్ అయితే అస్సలు నేను ప్రిఫర్ చేయను, అంటే ఎక్కువ ప్రిఫర్ చేయను. మీకు థ్రెడ్ వర్క్ వేసుకున్నామనుకోండి, బీడ్స్ పక్కన థ్రెడ్ వచ్చిందనుకోండి రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట, ఈ బీడ్స్ మీదకి రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ రిఫ్లెక్ట్ అవ్వడం వల్ల మనకి ఎలా అంటే బీడ్స్ కొంచెం గాజువే కదా ఉంటాయి. ఒకవేళ కలర్ చేంజ్ అయిందనుకోండి, ఈ గొలుసు కుట్టు మనం ఏదైతే ఇస్తామో దాని మీద రిఫ్లెక్ట్ అయ్యి అవి బ్లాక్గా కనిపించకుండా ఉండడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. కొన్ని కొన్ని వాటిలో ఖచ్చితంగా ఆ ఛాన్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎక్కువ థ్రెడ్ వర్క్ ప్రిఫర్ చేస్తాను అనమాట. థ్రెడ్ వర్క్లో అక్కడక్కడ వేయడానికి మాత్రమే ప్రిఫర్ చేస్తానండి బీడ్స్ అనేది. ఇవైతే అసలు లైఫ్ లాంగ్ వర్క్ అయితే కాదు. థ్రెడ్ వర్క్ అనుకోండి ఒక 20 సంవత్సరాలన్నా 30 సంవత్సరాలన్నా బ్లౌజ్ చిరిగిపోవాలి, కానీ థ్రెడ్ వర్క్ నా దగ్గర చేయించిన థ్రెడ్ వర్క్ మాత్రం అట్లా చెక్కు చెదరకుండానే ఉంటుందండి. కానీ ఇది బీడ్స్ వర్క్ అయితే నేనైతే నమ్మకం చెప్పలేను. నేను కస్టమర్కి కూడా చెప్పడం జరిగిందండి, అండి మీరు ఇలా మొత్తం అంతా బీడ్స్ వర్కే చేయించుకుంటున్నారు కదా, ఇది నాకు మెటీరియల్కి మాత్రం నాకు ఎంతో కాస్ట్ పడదండి, కానీ నాకు టైం మాత్రం ఎక్కువ పడుతుంది. ఇది చేయడానికి కూడా నాకు టైం పడుతుందండి. కానీ థ్రెడ్ వర్క్ అనుకోండి నాకు మెటీరియల్ కూడా తక్కువ పడుతుంది. ఏంటంటే ఫ్యూచర్ వర్క్ అనమాట, అది ఎప్పటికైనా వర్క్ అట్లానే ఉండిపోతుందండి అని వాళ్ళకి క్లియర్గా చెప్పానండి. కానీ అస్సలు వాళ్ళు వద్దన్నారనమాట. సరే ఇప్పుడు కస్టమర్కి లేని బాధ నాకేం పోయింది చెప్పండి. నేనైతే ఈ బ్లౌజ్కి 3000 అయితే ఛార్జ్ చేశానండి. నాదేం పోదు, మహా అయితే నాకు మెటీరియల్కి 500 అయిందో 600 అయిందో మిగిలిన డబ్బులు నాకు మిగులుతాయి. కానీ ఏంటంటే కస్టమర్కి చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే రేపు పొద్దున్న అవి బ్లాక్ అయిపోయాయి అనుకోండి, చీ పలానా ఆవిడ దగ్గర చేసాము చేయించాము ఇలా బ్లాక్ అయిపోయాయి అని వాళ్ళు మనల్ని బ్యాడ్గా అనుకోకూడదని చెప్పేసి నేను ముందే చెప్పేయడం జరిగిందనమాట. అండ్ ఇదిగోండి నేను ఎందుకు గమ్ యూజ్ చేస్తున్నానంటే ఈ మిడిల్లో వాటికి అండ్ స్టోన్ లైన్ వాటికి గమ్ అనేది యూజ్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఆ మధ్యలో వాటికి హోల్స్ ఉంటాయి, కానీ నాకు ప్లేస్మెంట్ కోసమని నేను ముందే అలా స్టిచ్ చేసేసుకున్నాను. చూడండి మొత్తం అంతా కూడా పూస వర్క్ అండి, అసలు థ్రెడ్ వర్క్ అనేదే లేదు.
మొత్తం అంతా పూస వర్క్ అనమాట. కానీ చాలా హెవీ వర్క్ అండి. వర్క్ అయితే చాలా బాగున్నది. బ్రైడల్ వర్క్ కదా, బ్రైడల్ వర్క్ కాబట్టి మనకి ఎప్పుడు కూడా చాలా నీట్గా, అంటే ఇలాంటి వర్క్స్ పెళ్లి కూతుర్లు వేసుకుంటే హెవీగా మంచి రిచ్ లుక్ అయితే కనిపిస్తాయి అన్నమాట. హ్యాండ్కి వచ్చేసరికి ఇదిగోండి, హ్యాండ్ కూడా అంటే నేను వర్క్ చేసుకుని వెళ్ళిపోవడమే కాకుండా అది ఎట్లా వర్క్ చేసుకోవాలనేది కూడా నేను మీకు చూపించాలి కదా. ఇప్పుడు front part, neck, back part ఒకలాగే ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది లేదు. అండ్ ఇదిగోండి, హ్యాండ్స్కి వచ్చేసరికి పూసలైన ఆల్రెడీ వేయడం నేను మీకు చూపించాను, అందుకనే చెక్స్ వేసేటప్పుడు అయితే కొంచెం క్లిప్ మిస్ అయింది, ఇంకా అదైతే చూపించలేదు. అండ్ ఇప్పుడు స్టోన్కి, I mean బీడ్కి, పెద్ద పెద్ద బీడ్కి యాంటిక్ బీడ్ చుట్టూరు కూడా నేను షుగర్ బీడ్స్ అనేవి యూజ్ చేశానండి. ఇంకా హాఫ్ పార్ట్ నుంచి ఒక 6 యాంటిక్ బీడ్స్ అయితే వేసుకున్నాను. వేసేసుకుని కింద ఒక యాంటిక్ బీడు, తర్వాత షుగర్ బీడు పెట్టాను అనమాట. మీరు గమనించినట్టయితే క్లియర్గానే కదా కనిపిస్తుంది, వీడియోలో కూడా చాలా క్లారిటీ ఉందండి, మీరు తెలుసుకోవచ్చు. కానీ ఒకటండి, అస్సలు ప్రిఫర్ చేయకండి ఇలాంటి వర్క్స్ అనేది. బ్రైడల్ కావాలని అనుకుంటే మ్యాక్సిమం థ్రెడ్ వర్క్ చేయించడానికి ఒప్పించడానికి చూసుకోండి. కానీ వీళ్ళైతే అసలు ఒప్పుకోలేదు, అందుకే నేను ఇలా వేసేసాను అనమాట. కనీసం స్టోన్ అయినా పర్వాలేదు, కానీ ఈ యాంటిక్ బీడ్స్ మాత్రం అస్సలు యాంటిక్ బీడ్స్ కానీ షుగర్ బీడ్స్ కానీ ఎక్కువ యూజ్ చేయకూడదు. అది ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకునే యూజ్ చేయాలి. కానీ ఇక్కడ చూడండి, మొత్తం అంతా కూడా బీడ్స్తోనే నడిచింది కదా ఈ వర్క్ అంతా, అందుకోసమని చెప్తున్నాను అనమాట. మీకు ఒకవేళ ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వర్క్ ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎవరు కామెంట్ చేయట్లేదు, లైక్స్ ఇస్తున్నారు. కనీసం లైక్ చేసే 10 మంది అయినా సరే నాకు కామెంట్ చేస్తే ఎలా ఉందని చెప్పి నాకు కామెంట్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఇదండి మన వర్క్ అయితే చాలా నీట్గా వచ్చింది. నేను ఇందులో ఉన్న నెగిటివ్స్ కూడా చెప్పాను కదా, ఈ వర్క్ని అయితే ప్రిఫర్ చేసుకోవద్దు. థ్రెడ్ వర్క్ చేసుకోవడానికి అయితే చూడండి. ఇంకొక విషయం అండి, ఇక్కడ ఈ యాంటిక్ బీడ్స్కి బదులు ఈ వైట్ మోతీ వర్క్ ఉంటుంది కదా, మోతీస్ వేసుకుంటే బెటర్ ఆప్షన్ అనమాట. అంటే ఇలాగే కావాలి మాకు, పూసలతోనే కావాలి, మేము పూసలతోనే వేసుకుంటాము అని అనుకునే వాళ్ళకి మోతీ బీడ్స్ వేసుకుంటే పక్కా కొంచెం మంచిగా ఎలివేట్ అవుతుంది, ఇంకా దీనికన్నా హెవీగా ఉంటుంది వర్క్. మనకి వర్క్ అనేది కూడా త్వరగా పోదనమాట, చాలా బాగుంటుందండి. కానీ సిల్వర్ బీడ్స్ మాత్రం అసలు యూజ్ చేయకండి. షుగర్ బీడ్స్లో గుబుక్కుని మీరు సిల్వర్ బీడ్స్ యూజ్ చేస్తారనుకో, అవి మన చేతిలో ఉన్నప్పుడే బ్లాక్ అయిపోతాయి అన్నమాట. ఇదండి నా వర్క్. నా వర్క్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకు ఈ వర్క్ చేయడానికి జస్ట్ 2.5 డేస్ అయితే పట్టిందండి. ఎందుకంటే మనం ఇంట్లో పని కూడా చేసుకోవాలి కదా. నాకు 2.5 డేస్ మాత్రం పట్టిందనమాట. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు, అంటే మీరు చూస్తారు కదా, వీడియోస్ చూడడం వల్ల నాకు కొంచెం యూజ్ అనేది ఉంటుంది. అందుకనే నేను ఫ్రీగా నేర్పించడం కారణం కూడా అదే. చాలామంది అడుగుతున్నారు మీరు ఫ్రీగా ఎందుకు నేర్పిస్తున్నారు అని చెప్పేసి. ఫ్రీగా నేర్పించడానికి కారణం కూడా అదే అండి. నాకు మీరు చూడడం వల్ల నాకు కొన్ని బెనిఫిట్స్ అయితే వస్తాయి. నేను కంపల్సరిగా ఈ ఇయర్లోనే ఇది మేలో కంపల్సరిగా వీడియో చేయాలని అనుకుంటున్నాను.
మీరు మంచిగా సపోర్ట్ చేస్తే నేను ఆ వీడియో కూడా చేసేస్తాను. నా వర్క్ ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. ఇందులో ఉన్న నెగిటివ్స్ చెప్పాను కదా, పాజిటివ్స్ అయితే ఏమీ లేవు. పాజిటివ్ వచ్చేసరికి గ్రాండ్ లుక్ అంతే. నెగిటివ్స్ అనేసరికి చెప్పాను కదండి, బీడ్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతాయని చెప్పేసి. అంతకుమించి ఏం లేదండి. చాలా సింపుల్ అండ్ నీట్ వర్క్ అనమాట. నాకు చాలా బాగా నచ్చింది, కస్టమర్కి కూడా బాగా నచ్చింది అన్నారు. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.